ఏపీకి వాయుగుండం ముప్పు తొలగిపోయిందని ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకుంటున్నారు ఈ సమయంలో. అయితే ఇంతలోనే మరో ముప్పు ఏపీని వెంటాడుతోంది. రాష్ట్రంలో మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నెల 5, 6 తేదీల్లో బంగాళాఖాతంలోని ఉత్తర అండమాన్ ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఇది కోస్తాంధ్ర తీరాన్ని ఆనుకుని ఏర్పడుతుంది. దీని ప్రభావం ఏపీలో బాగా ఉంటుంది. ఇక్కడ మళ్లీ వర్షాలు కురుస్తాయని భావిస్తున్నారు. ఒకవేళ బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం మెల్లగా బలపడి తుఫానుగా మారి విశాఖపట్నం, ఒడిశా దిశగా ప్రయాణించి తీరం దాటే అవకాశం ఉన్నట్టు కూడా రెండో అంచనా వేస్తున్నారు. బుధవారం లోపు ఈ అల్పపీడనంపై పూర్తి క్లారిటీ వస్తుంది. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో ఈ నెల 6, 7 తేదీల్లో కోస్తాలోని పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, బాపట్ల, ప్రకాశం జిల్లాలకు వర్ష సూచన కనిపిస్తోంది. అక్కడక్కడ అయితే భారీ వర్షాలు, కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ నెల 7వ తేదీని చూస్తే ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. వాయుగుండం ప్రభావం నుంచి ఇంకా పూర్తిగా తేరుకోకముందే మరో అల్పపీడనం ఇప్పుడు అందరినీ టెన్షన్ పెట్టిస్తోంది ఏపీలో. అంతేకాదు, రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా మచిలీపట్నం వరకు రుతుపవన ద్రోణి ఆవరించబోతున్నట్టు మరో అంచనా. అలాగే బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండం మహారాష్ట్రలోని తూర్పు విదర్భ, తెలంగాణ పరిసరాల్లో కొనసాగుతోంది. ఈ వాయుగుండం రాబోయే 12 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తీవ్ర అల్పపీడనంగా బలహీనపడుతుందని తెలుపుతోంది వాతావరణ శాఖ. ఈ ప్రభావంతో ఏపీలో రాబోయే 5 రోజుల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయి. ఇక వచ్చే 2-3 రోజుల్లో కృష్ణానదికి వరద ప్రవాహం మళ్లీ పెరిగే అవకాశం ఉందంటున్నారు నిపుణులు. అల్పపీడన ద్రోణి ప్రభావంతో మహారాష్ట్ర, కర్ణాటక ప్రాంతాల్లో వానలు పడుతున్నాయి. ఇప్పటికే కృష్ణా పరివాహక ప్రాంతాల్లోని ప్రాజెక్టులన్నీ నిండిపోవడంతో వచ్చి నీటిని వచ్చినట్టు దిగువకు వదులుతున్నారు. ఇక శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతలకు వరద పెరుగుతుందని ఒక అంచనా. ప్రస్తుతం ఉన్న వరద మంగళవారం, బుధవారాల్లో మరింత పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్ దగ్గర వరద కాస్త తగ్గుముఖం పట్టింది. ప్రస్తుతం బ్యారేజ్ దగ్గర 9,40,000 క్యూసెక్ల వరద ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఈరోజు మరింత వరద తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక ఏపీలో పరిస్థితి ఎలా ఉంది? తెలంగాణను కూడా భారీ వర్షాలతో అతలాకుతలం చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఖమ్మం జిల్లా అయితే అస్తవ్యస్తంగా మారిపోయింది భారీ వర్షాలకి. ఇక హైదరాబాద్, విజయవాడ నుంచి కూడా రాకపోకలు నిలిచిపోయాయి. వరద ముంపు ప్రాంతాల అధికారులు, ప్రజాప్రతినిధులు సహాయక చర్యల్లో పాల్గొంటూ ప్రజలకు అండగా నిలుస్తున్నారు. తెలంగాణలో మంగళవారం కూడా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ హెచ్చరికిచ్చింది. ముఖ్యంగా 11 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఆదిలాబాద్, జగిత్యాల, కామారెడ్డి, ఆసిఫాబాద్, నిజామాబాద్, పెద్దపల్లి, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్, మేడ్చల్, నిర్మల్ జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది నేడు. ఆయా జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీలను ప్రభుత్వం అప్రమత్తం చేసింది. వరద ముంపు ప్రాంతాలను గుర్తించి ముందస్తుగానే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేర్చాలన్నారు. భారీ వర్షాలు, వరదల వల్ల ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం కూడా తెలియజేసింది.
ఇక భారీ వర్షాలతో పాటు వరదల కారణంగా రాష్ట్రంలో పలు జిల్లాల్లో విద్యా సంస్థలకు ఆయా జిల్లాల కలెక్టర్లు సెలవు ఇచ్చారు. భారీ వర్షాల కారణంగా ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలతో పాటు పలు జిల్లాలకు మంగళవారం కూడా సెలవు ఇచ్చారు. విద్యా సంస్థలకు కలెక్టర్లే నేరుగా సెలవు ప్రకటించారు. బంగాళాఖాతంలో ఉత్తర అండమాన్ ప్రాంతంలో ఈ నెల 5, 6 తేదీల్లో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఏపీపై దీని ప్రభావం ఉంటుంది. అలాగే తెలంగాణకు కూడా మోస్తరు వర్ష సూచన ఉంది. ఇది తుఫానుగా మారి విశాఖపట్నం, ఒడిశా దిశగా ప్రయాణించి తీరం దాటే అవకాశం ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. మంగళవారం, బుధవారాల్లో దీనిపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. అయితే అన్ని ప్రాంతాల్లో వరద తగ్గుముఖం పడుతోంది. ఈ సమయంలో ప్రజలు ఎవరిళ్లకు వాళ్ళు చేరుకుంటున్నారు. అయితే విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉందని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కూడా వైద్యులు, నిపుణులు తెలియజేస్తున్నారు.